Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ను మరియు నా వీడియోని చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం చూడండి, లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే చాలామందికి మన వీడియో అనేది షేర్ అవుతుంది. చాలామంది మన వీడియోను, మన యొక్క మ్యూచువల్ ఫండ్ ఫైనాన్షియల్ సజెషన్స్ని చూస్తున్నారు. మీ అందరికీ నా కృతజ్ఞతలు. బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే ఆల్ అండ్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. నేను ఏ వీడియో పబ్లిష్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అలాగే మన ఛానల్కి ఎవరైనా కానీ పర్మనెంట్ మెంబర్స్గా ఉండాలనుకుంటే జాయిన్ అనే బటన్ ఉంటుంది. జాయిన్ అనే బటన్ ద్వారా మీరు పర్మనెంట్ మెంబర్గా కావచ్చు అనమాట. సో ఈ మధ్య కాలంలో చేసినటువంటి చాలా మ్యూచువల్ ఫండ్ వీడియోస్కి మంచి రెస్పాన్స్ వచ్చి వచ్చాయన్నమాట. అంతేకాదు, రీసెంట్గా మనం two thousand five hundred S I P ఎంతో మంచి రెస్పాన్స్ వచ్చింది. ఎంతోమంది కాల్ చేసి మరి సిప్ని వాళ్ళు చేయడం జరిగింది. వాళ్ళకి మంచి ఫండ్స్ సజెస్ట్ చేయడం కూడా జరిగింది. మీకు ఎవరికైనా మ్యూచువల్ ఫండ్ గురించినటువంటి ఇన్ఫర్మేషన్స్ కానీ ఇన్వెస్ట్మెంట్స్ కానీ మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే నాకు కాల్ చేయండి. సో నేను ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తాను, మీకు సజెస్ట్ చేస్తాను అనమాట. ఈరోజు మీరు తమ్నైల్ చూసినట్లు మరి ఒక మంచి ఒక పాలసీ అనమాట. అంటే చాలా ఉపయోగపడుతుంది అది. అంటే ఎవరికి ఉపయోగపడుతుంది అంటే ముందుగా ఇది ఒక Accidental insurance policy అనమాట. అంటే యాక్సిడెంటల్ అంటే చాలామంది ఏమనుకుంటారంటే యాక్సిడెంటల్ డెత్ అయితేనే వస్తుంది, వారి కుటుంబానికి ఏమన్నా పాలసీ సంబంధించిన బెనిఫిట్స్ వస్తాయి అనుకుంటారు. అంతేకాదు, యాక్సిడెంట్ అయ్యి ఏదైనా కానీ టెంపరరీ డిజేబిలిటీ, వాళ్ళు ట్రీట్మెంట్లో ఉండి బెడ్ రెస్ట్ తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడితే దానికి కూడా అద్భుతమైనటువంటి బెనిఫిట్స్ ఉన్నాయి. సో అదే ఈ పాలసీ యొక్క ప్రత్యేకత. మరి అంతేకాదు, మెడికల్ ఎక్స్పెండిచర్స్ కూడా మనకు ఈ పాలసీ నుంచి వచ్చే అవకాశం ఉంది. చాలా చిన్న అమౌంటే, చాలా చిన్న అమౌంట్ ఇది. మీరు తమ్నైల్ చూసినట్లు రోజుకి పదహారు రూపాయలు మాత్రమే మీరు ఖర్చు పెడతారు. అంటే మీరు సంవత్సరానికి ఒకసారైనా ఈ ప్రీమియంని కట్టుకోవచ్చు. మీకు ఐదు నుంచి ఆరు వేల మధ్యలో, అంటే నియర్లీ ఆరు వేల రూపాయలకు దగ్గరలో సంవత్సరానికి ఖర్చు అవుతుంది. ఇది ఈ పాలసీ ఏంటంటే నాన్ రీఫండబుల్ అమౌంట్ అనమాట. ఎప్పుడు కానీ గుర్తుంచుకోండి, జనరల్ ఇన్సూరెన్స్లు మనకు టర్మ్ ఇన్సూరెన్స్లు నాన్ రీఫండబుల్ అనమాట. అయితే మనకు కవరేజు, భద్రత అనేది చాలా ఉంటాయన్నమాట. సో ఇక్కడ పాలసీ గురించినటువంటి బ్రీఫ్ సమాచారము నేను మీకు అందిస్తాను. మీకు ఎవరికైనా ఈ పాలసీ గురించిన పూర్తి సమాచారము మరియు పాలసీ కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. మనం దగ్గరుండి insurance కంపెనీ మాకు ఇక్కడ బ్రాంచ్ ఉంది అనంతపురంలో. అనంతపురం జిల్లా వాస్తువులు అయితే మీరు వచ్చి ఇక్కడ లోకల్గా నేను దగ్గరుండి మీకు పాలసీ బుక్ చేసి పంపిస్తాను. మీరు ఎక్కడున్నా కూడా నేను ఆన్లైన్లో మీకు ఆ పాలసీని పూర్తిగా ఫోన్ ద్వారా సమాచారం అందించి మీకు బుక్ చేయడం జరుగుతుంది. ఇంకా చాలా హెల్త్ insurance పాలసీలు కూడా మన దగ్గర ఉన్నాయి. మనము ఈ మధ్య కాలంలో హెల్త్ insurance సంబంధించినటువంటి ఎగ్జామ్ పాస్ అయ్యాము. Authorised health insurance and term insurance అడ్వైజర్గా మనము ఉన్నామన్నమాట. ఈ పాలసీ యొక్క ప్రాథమిక సమాచారం ఏంటంటే ఇది ఎవరైనా కానీ తీసుకోవచ్చు. అంటే మీరు ఏ వృత్తి చేస్తున్నా, ఏ ఉద్యోగం చేస్తున్నా, ఏ పని చేస్తున్నా తీసుకోవచ్చు. ఏజ్ లిమిట్ వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల వయసు నుంచి అరవై ఐదు సంవత్సరాల వయసు వరకు ఈ పాలసీ అనేది మీరు తీసుకోవచ్చు అనమాట. రోజుకు పదహారు రూపాయలు ప్రకారం మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే సంవత్సరానికి ఒక ఐదు వేల ఎనిమిది వందల రూపాయలు అవుతుంది. అంటే ఆరు వేల రూపాయల లోపల ఈ పాలసీ యొక్క ప్రీమియం ఉంటుంది, కట్టాల్సిన అమౌంట్ అనమాట. అది మీరు ఇన్స్టాల్మెంట్స్లో కూడా కట్టుకోవచ్చు. అంటే మూడు వేల రూపాయలు ఒక ఇన్స్టాల్మెంట్ చెల్లించి రిమైనింగ్ బ్యాలెన్స్ మీరు వాయిదాల్లో కూడా చెల్లించుకోవచ్చు అనమాట. సో తర్వాత మనకు ఇది ఓన్లీ యాక్సిడెంటల్గా ఏదైనా సంభవిస్తేనే ఈ పాలసీకి సంబంధించిన బెనిఫిట్స్ అనేది మనకు వచ్చే అవకాశం ఉంటాయి. ఈ పాలసీ ఎవరు తీసుకోవచ్చు అంటే చూడండి, హార్డ్ వర్క్ చేస్తున్న వాళ్ళు, తర్వాత ఎక్కువ ట్రావెల్ చేస్తున్న వాళ్ళు, తర్వాత వచ్చేసి ఈ పరిశ్రమల్లో వర్క్ చేస్తుంటారు కదా, ప్రైవేట్ కంపెనీస్లో పనిచేస్తుంటారు. సో ఇలాంటి మ్యాక్సిమం చాలా కష్టతరమైనటువంటి జర్నీలు చేసి హార్డ్ వర్క్ చేసే వాళ్ళందరూ ఈ పాలసీని తీసుకోవచ్చు. అంతేకాదు, పదహారు రూపాయలు రోజుకి కట్టుకోగలిగిన ప్రతి ఒక్కరు సంవత్సరానికి ఒక ఆరు వేల రూపాయలు అవుతుంది, కట్టుకోగలిగిన ప్రతి ఒక్కరు ఈ పాలసీని తీసుకోవచ్చు అనమాట. సో insurance కవరేజ్ ఎంత ఉంటుంది అంటే ఇక్కడ ఇది హైలైట్ అనమాట. Insurance కవరేజ్ ఎంత ఉంటుంది అంటే ఇరవై ఐదు లక్షల రూపాయలు insurance కవరేజ్ ఉంటుంది. అంటే ఈ పాలసీ తీసుకున్న వ్యక్తి కుటుంబ వ్యక్తికి ఏమైనా జరిగితే వారి కుటుంబీకులకు నామినీకి ఇరవై ఐదు లక్షల రూపాయలు వారి కుటుంబానికి కంపెనీ చెల్లిస్తుంది అనమాట. సో అలాగే ఇక్కడ ఇంకొక అద్భుతమైనటువంటి ఫీచర్ మీరు తమ్నైలో చూసింటారు. అదేంటంటే ఒక వ్యక్తికి ఏదన్నా యాక్సిడెంటల్గా సంభవించి ఒక రెండు మూడు రోజులు అడ్మిట్ అయ్యి హాస్పిటల్లో తను బెడ్ రెస్ట్ ఒక రెండు వారాలు, మూడు వారాలు, నాలుగు వారాలు, ఐదు వారాలు లేక ఆరు నెలలు ఏదన్నా ఫ్రాక్చర్ జరిగి, ఏదన్నా ఇంజురీ జరిగి, ఆపరేషన్ జరిగి మరి తను బెడ్ రెస్ట్ తీసుకోవాలి అనే పరిస్థితి ఏర్పడితే తను చూడండి ఉన్న పలానా ఇలాంటి యాక్సిడెంట్ సంభవించినప్పుడు ఎలాంటి ఉద్యోగాలకు కానీ పనులకు కానీ కదా వెళ్ళలేరు. సో ప్రభుత్వ ఉద్యోగం అయితే లీవ్ పెట్టుకుంటాం, శాలరీ పడుతుంటుంది అకౌంట్లో. కానీ ప్రైవేట్ ఉద్యోగస్తులు మరియు చిన్న చిన్న పరిశ్రమల్లో, పెద్ద పెద్ద పరిశ్రమల్లో పనిచేసే వాళ్ళకి ఖచ్చితంగా లాస్ ఆఫ్ పే. అయితే ఈ పాలసీ తీసుకున్న వ్యక్తికి ఈ పరిస్థితిలో ఉన్నప్పుడు వారానికి ఇరవై ఐదు వేల రూపాయలు కంపెనీ చెల్లిస్తుంది. ఇది హైలైట్. నాకు ఇది నచ్చిందండి. ఇది నచ్చే నేను ఖచ్చితంగా మన సబ్స్క్రైబర్స్కి ఇది ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నా. వారానికి ఇరవై ఐదు వేలు ప్రకారము నూరు వారాలు అంటే కనీసం అంటే మూడు సంవత్సరాల వరకు ఎన్ని వారాలు వాళ్ళు బెడ్ రెస్ట్లో ఉంటారు అంటే ఫిట్ అయ్యేంత వరకు. ఓకే, సో టెంపరరీ డిజేబిలిటీ అంటే టెంపరీగా వాళ్ళు లేవలేని పరిస్థితిలో వారు ఇంజురీ జరిగి ఉన్న ఉన్నప్పుడు ఎన్ని వారాలు వాళ్ళు రెస్ట్లో ఉంటారో అన్ని వారాలు కంపెనీ అనేది వాళ్ళకి వారానికి ఇరవై ఐదు వేలు ప్రకారము నూరు వారాల వరకు చెల్లిస్తుంది. సో మెడికల్ ఖర్చులు మెడికల్ ఖర్చులు వచ్చేసి మూడు లక్షల రూపాయల వరకు కంపెనీ, ఇన్సూరెన్స్ కంపెనీ చెల్లిస్తుంది. సో ఇది ఈ పాలసీ యొక్క మెయిన్ ఇంపార్టెంట్ హైలైట్స్ అన్నమాట. ఇంకా సమాచారం కావాలంటే మీరు నా నెంబర్కి ఫోన్ చేసినట్లయితే ఖచ్చితంగా మనము మీరు పాలసీ కావాలనుకున్న వాళ్ళు దయచేసి చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మనం దగ్గరుండి ఈ పాలసీని మీకు మీకోసం చేయించడం జరుగుతుంది. సో డిస్కౌంట్ ఒకవేళ మీరు మూడు సంవత్సరాలకు ఒకటేసారి మీరు ఈ పాలసీని తీసుకోగలిగితే, అంటే ఒక ఆరు వేలు ఆరు వేలు ఆరు వేలు ప్రకారము అనుకున్నాం, ఎగ్జాక్ట్గా మీకు అమౌంట్ ఎంత అనేది ఐదు నుంచి ఆరు వేల లోపల మీ పాలసీ అనేది ఫిక్స్ అవుతుంది. అలాగా సంవత్సరానికి ఈ ప్రకారం మూడు సంవత్సరాలు ఒకటేసారి మీరు చెల్లిస్తే థౌజండ్ రూపీస్ అంటే వెయ్యి రూపాయల డిస్కౌంట్ కూడా ఈ పాలసీలో ఉంటుందన్నమాట. సో ఇది పాలసీ యొక్క ముఖ్య ఇన్ఫర్మేషన్. సో కంపెనీ పేరు, దానికి సంబంధించిన డీటెయిల్స్ అంతా నేను ఎవరైతే ఆసక్తి కలిగి ఉన్నారో వారికి నేను ఖచ్చితంగా ఫోన్లో తెలియపరిచి దగ్గరుండి వాళ్ళకు పాలసీ అనేది పూర్తి చేయడం జరుగుతుంది. మీరు ఎవరైనా కానీ కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా కాల్ చేయండి. పూర్తి సమాచారము ఫోన్లో ఇవ్వబడుతుంది. నా నెంబర్ లాస్ట్లో మీకు నా నెంబర్ ఇస్తాను, మీరు కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడి ఉంటుందని నేను అనుకుంటున్నా. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much. Bye.